బుడమేరుకి ఏదైతే ఇటు లెఫ్ట్ బండ మీద మూడు ఏదైతే బ్రీచెస్ రెండు వందల మీటర్ల పైబడి ఏదైతే పడ్డాయో, అదేవిధంగా అటు రైట్ బండ మీద ఏడు బ్రీచెస్ ఏదైతే పడ్డాయో, అదేవిధంగా ఏదైతే పులివాగు దగ్గర మూడు బ్రీచెస్ ఏదైతే పడ్డాయో, మరి వెను వెంటనే అందులో కూడా ప్రత్యేకించి ఈ లెఫ్ట్ బండ మీద ఉన్నటువంటి ఆ రెండు వందల మీటర్ల మూడు బ్రీచెస్ని ఆ గండ్లను పూడిస్తేనే ఆ యొక్క సింగనగర్కి కానీ ఆ విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి వరద ఉధృతిని తగ్గించవచ్చు. ఎన్ని సహాయ సహకారాలు చేసినా కూడా, బాధ్యతలు తీసుకుని మనం పనిచేసినా కూడా ఈ గండ్లు పూడ్చకపోతే ఆ యొక్క సింగనగర్ కానీ ఆ యొక్క విజయవాడ పట్టణ ప్రజలకు కానీ ఉపశమనం ఇవ్వలేము అనేటువంటి ఉద్దేశంతో chandrababu naidu గారు ఎప్పటికప్పుడు ఈ యొక్క గండ్లను పూడ్చడమే ధ్యేయంగా లక్ష్యంగా మాకు మానిటరింగ్ చేస్తూ, అదేవిధంగా nara lokesh బాబు గారు కూడా స్వయంగా ఈ గండ్ల దగ్గరకు వచ్చి ఆయన కూడా సూచనలు ఇవ్వడమే కాదు, ఏదైతే ఏజెన్సీని కూడా ఎన్ని కాలితే అంతమందిని పెట్టుకుని ఈ ఎంత ఎక్విప్మెంట్ కావాలంటే అంత ఎక్విప్మెంట్ కూడా ఆయన ఎప్పటికప్పుడు మాకు అందిస్తూ ప్రతి వన్ అవర్ కూడా క్లోజ్ మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు ఎంత వర్షం వచ్చినా గాలి వచ్చినా కూడా దాన్ని కూడా మేము తట్టుకుని ఎదుర్కొని ఏదైతే అధికారులు కానీ అదేవిధంగా ఏజెన్సీలు కూడా వాళ్ళ యొక్క సహకారంతో ఆ బుడమేరు గండ్లను యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేస్తూ ఉన్నాం.
చెప్పాం, మొదలు పెట్టించేసుకోండి. రాళ్ళు కనపడుతుంది చూడండి, అక్కడి నుంచి అండి యాభై మీటర్లు ఉంటుందండి.
ఇక్కడ నుంచి మూడు బ్రీచ్లా?
అవును, ఇది ఇది వన్ అండి.
మధ్యలో కనపడుతుంది కదా రెండు, రెండోదండి ఇది.
అది నాలుగు.
దాని తర్వాత మూడోది, ఆ మూడోదే బాగా పెద్దదండి.
ఈ బ్రిడ్జ్ మూస్తే గానీ మనం ఇంకా అది సాల్వ్ చేయలేము.
ఈ బీచ్ని డబల్ చేసుకుని
మనం కొంచెం చేసి వెహికులర్ మూవ్మెంట్
మెయిన్ రెయిన్ ఎఫెక్ట్ బాగా పడుతుంది సార్.
ఎందుకంటే
వాడు పని చేసుకోనండి, మీకు మళ్ళీ ఇబ్బంది. మెటీరియల్ ఏం ప్రాబ్లం లేదు
ఆ మెటీరియల్
ఏ అసలు ఏది ప్రాబ్లం లేదు.
మీకు ఎంత.
ప్రాబ్లం లేదండి, ఓన్లీ రూట్ తప్ప.
ఓకే,
అంటే కొంచెం డౌన్ చేసుకుంటే లారీలు వెళ్తాయండి కొంచెం స్పీడ్గా, లేకపోతే అంత హైట్లో పూడ్చుకోవాలంటే మనకి టైం ఎక్కువ ముందు
మీకు ఫస్ట్ థర్డ్ బ్రిడ్జ్ పెద్ద బ్రిడ్జ్ అన్న, ఈ యాక్చువల్ బుడ్డి
అవును, ముందు ఫ్లో అరెస్ట్ చేస్తాం సార్.
సార్ పెద్ద హైట్ అక్కర్లా,
ముందు flow arrest చేయాలి sir.
Okay sir,
you have to arrest
water మీద ఒక టూ మీటర్లు పెట్టుకుంటే అట్లీస్ట్ సరిపోద్ది.
two to three meters తీసుకున్నా అంటే త్రీ సిక్స్ మీటర్స్
yes sir.
అంతే అండి.
గంటకి మీరు ఎంత చేయగలరు?
గంటకి ఏడు లారీలు ఆరు లారీలు అన్లోడ్ అవుతుంది.
పర్ అవర్ ఇంత క్లోజ్ అవ్వాలి, అయిందా అవ్వలేదా? What is the problem? Every hour on the hour we should measure work.
Okay అండి, నేను ఇక్కడే ఉంటాను.
ఇక్కడ ఇది మీరు క్లోజ్ చేస్తేనే నాకు విజయవాడ వాటర్ రిలీఫ్ రాదు.
విజయవాడ లీక్ అవుతుంది.
ఓకే అండి. అటువంటి వరద ఉధృతి, ఎందుకంటే వాస్తవంగా ఈ బుడమేరుకి గతంలో ఒక ఐదు వేల ఆరు వేల క్యూసెక్కులకి మాత్రమే పరిమితి ఉండేది.
చిన్నది కూడా తెగిపోయింది.
ఆ రోజు chandrababu naidu గారు ముందు చూపుతోటి, అంటే ఇటువంటి ఫ్లాష్ ఫ్లడ్ వచ్చినా కూడా, అదేవిధంగా ఏదైతే మన పోలవరం రైట్ మెయిన్ కెనాల్ నుంచి వచ్చేటువంటి గోదావరి నీరు కూడా కృష్ణానదికి పంపడానికి వీలుగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో దీన్ని ముప్పై ఐదు వేల క్యూసెక్కుల సామర్థ్యానికి పెంచేటువంటి విధంగా లైనింగ్ వర్క్లు జరిపేటువంటి విధంగా ఆ రోజు టెండర్స్ పిలిచి మూడు ఏజెన్సీలు వచ్చి పనిచేసి దగ్గర దగ్గర ఎనభై ఎనభై ఐదు శాతం పనులు పూర్తి చేశారు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో. తర్వాత దురదృష్టం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఆ లైనింగ్ వర్క్లు కానీ ఆ ఎక్స్టెన్షన్లు ఎక్కడైతే బ్యాలెన్స్ ఆగినాయో దాని మీద కనీసం ఒక్క రూపాయి కానీ ఒక్క అరబస్తా సిమెంట్ కానీ ఒక తట్ట మట్టి పని కూడా చేయకపోవడంతో మొన్న ఆ కెపాసిటీ పెరగకపోవడంతో, అంటే పదిహేను వేల క్యూసెక్కులకు మాత్రం, అంటే మనం ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏదైతే పనులు చేస్తామో దానివల్ల పదిహేను వేల క్యూసెక్కులకి సామర్థ్యం ఏదైతే ఉందో ఆ సామర్థ్యం ఉండడంతో మొన్న ఒక్క రోజుగా ముప్పై వేల క్యూసెక్కులు మరి వరద రావడంతో ఈ యొక్క బుడమేరికి మూడు చోట్ల దగ్గర దగ్గర రెండు వందల మీటర్లు పైబడి గండి పడినటువంటి పరిస్థితి.
అటకాదు రాజశేఖర్ గారు.
దాంతో ఆ వరద నీరంతా కూడా మరి ఏదైతే సింగనగర్ని చుట్టుముట్టి విజయవాడ సిటీని ముంచేసినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసినటువంటి స్థితి. నిన్న కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సింగనగర్ వరద లో నుంచి మాట్లాడి రాజకీయాలు మాట్లాడుతున్నారు. నిజంగా ఆయన నుంచి ఏదైతే మాట్లాడుతూ ఉన్నాడో ఆ వరద నీరు ఏదైతే ఉందో ఆ వరద నీరు ఆ సింగ్ నగర్లోకి రావడానికి కారకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? నిజంగా ఆయన ఐదు సంవత్సరాల్లో ఆ బ్యాలెన్స్ ఎక్స్టెన్షన్ పని, ఆ బ్యాలెన్స్ లైనింగ్ పని చేస్తుంటే ఈరోజు గండి పడేదా? ఎందుకంటే దీనికి ఎగువన ఏదైతే రైట్ మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో ఇప్పుడు దానికి లైనింగ్ ఉంది, ఎక్స్టెన్షన్ ఉంది. అదే లైనింగ్ ఎక్స్టెన్షన్ ఉంటే ఈరోజు అసలు ఈ బాధలు కానీ తిప్పలు కానీ ఉండవుగా. అంటే ఐదు సంవత్సరాలు నిమ్మకు నీరెత్తినట్లు బుడమేరుని వదిలేసి ఈవేళ రాజకీయాలు ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు chandrababu naidu గారు చాలా క్లియర్గా ఏదైతే ఎంత కష్టమైనా ఎంత డబ్బు ఖర్చు అయినా కూడా ఇమ్మీడియట్లీ వాళ్ళు కష్టాలు తీర్చాలని ఈ బుడమేరు గండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ యుద్ధ ప్రాతిపదిక మీద పూడ్చమని చెప్పేసి ఆయన ఇచ్చినట్టు ఆదేశాల ప్రకారం మరి ఇక్కడ చూస్తే మీరు కూడా చూస్తూ ఉన్నారు, కనీసం ఆ గండ్లు పడేటువంటి ప్రాంతానికి చేరుకునేటువంటి పరిస్థితే లేదు. ఏదైతే దీనికి సంబంధించి ఏదైతే బ్రిడ్జెస్ ఏదైతే ఉన్నాయో దాని అప్రోచ్లు కొట్టుకుపోయాయి. అదేవిధంగా ఈ యొక్క గండ్ల దగ్గరికి వచ్చేటువంటి గట్టు ఏదైతే ఉందో అది కూడా మనం ఓవర్ఫ్లో అయ్యి ఆ గట్లు కూడా మరి తెగిపోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఆ గండ్ల దగ్గర చేరుకోవడానికి ఆ బ్రిడ్జికి అప్రోచ్లు వేసుకుని మళ్ళీ రోడ్డు ఒకటి కొత్తగా మేము దీని మీద ఫామ్ చేసుకుని ఈవేళ మొదటి గండి అంటే దగ్గర దగ్గర మూడు రోజుల్ని శ్రమిస్తే ఇప్పుడు మొదటి గండిని మనం పూడ్చగలిగాం. ఇప్పుడు రెండవ గండి మీద కూడా పూడ్చడానికి ప్రయత్నాలు ఇప్పుడు చేస్తున్నాం. ఇంకా మూడవ గండి ఉంది. దీన్ని ఎంత ఎమర్జెన్సీగా పూర్తి చేయాలనే ఆలోచనతో అక్కడ chandrababu naidu గారు కూడా ఎప్పటికప్పుడు కంట్రోల్ రూమ్ నుంచి మాకు ఆదేశాలు ఇస్తున్నారు. ఇప్పుడే స్వయంగా లోకేష్ బాబు గారు కూడా వచ్చి ఇమ్మీడియట్లీ ఇప్పుడు పనిచేసేటువంటి ఏజెన్సీలకి అదనంగా ఇంకా ఏజెన్సీలు కూడా పెట్టుకుని ఇప్పుడే ఇంకా డిఫరెంట్ ఎన్సీసీ, మెగా వీళ్ళతో కూడా మాట్లాడి ఎక్కువ మందిని ఎక్కువ ఇన్వాల్వ్ చేసి ఎంత తొందరగా ఇది మనం పూర్తి చేయగలిగితే అంత సేఫ్ సింగ్ నగర్ ఉంటుందనేటువంటి ఆలోచనతో మేము పనిచేస్తూ ఉన్నాం. అయితే దురదృష్ట వాతావరణం కూడా కొంత సహకరించక ఏదైతే రాత్రి మళ్ళీ కురిసినటువంటి వర్షానికి మళ్ళీ ఒకసారిగా బుడమేరు మళ్ళీ ఒక ఐదు వేలు క్యూసెక్కుల దాకా ఇప్పుడు పెరిగి మళ్ళీ ప్రవహిస్తూ ఉంది. ఇది ఎనిమిది వేలు దాకా పెరిగేటువంటి పరిస్థితి ఉంది. అందుచేతే మేము కూడా chandrababu naidu గారు ఒకటే ఆదేశించారు, లోకేష్ గారు ఇంకా ఈ గండ్లు పూర్తి అయ్యేంత వరకు కూడా ఇక్కడే ఉండి ఆ గండ్లు పూర్తి చేసిన తర్వాతే మనం విజయవాడ రావాలి. ఎందుకంటే ఇది పూర్తి అవనంత సేపు కూడా వాటరు సింగనగర్ వైపు పోతూనే ఉంటుంది. అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి ఇది టాప్ ప్రయారిటీ ఇచ్చి కష్టమైనా సరే ఎట్లా చేయగలుగుతామంటే అట్లా చేయాలని చెప్పేసి ఇచ్చిన ఆదేశాల ప్రకారం కొన్ని పనిచేస్తా ఉన్నాం. కానీ ఏంటంటే దీనికి ఏదైతే సింగిల్ రోడ్ అయిపోయింది, మా దగ్గర కూడా ఇప్పుడు చాలా ఏజెన్సీలు ఉన్నాయి. చాలామంది పని చేస్తామని మెగా ఇప్పుడు ఎన్సీసీ లేకపోతే ఇక్కడ లోకల్ స్ట్రాంగ్ కాంట్రాక్టర్స్ ఏజెన్సీలు అందరూ వస్తూ ఉన్నారు. కానీ మార్గం లేకపోవడం, ఉన్న మార్గం కూడా బ్లాక్ కాటన్ సాయిల్ వల్ల లోడు బండి వచ్చేటప్పటికి దిగిపోవడం, అదేవిధంగా సింగిల్ రోడ్డు అవడం వల్ల ఒక బండి బ్యాక్కి వేసుకుంటా రావడం, మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళాలంటే మళ్ళీ పక్కన రింగులు వేసుకోవడం, ఇట్లా చాలా ప్రతిబంధకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిజంగా ఇటువంటి విధ్వంసాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే ఏదో పోలవరము అమరావతి విధ్వంసం కాదు, ఏదైతే ఇప్పుడు మన కళ్ళకు కట్టినట్టు బుడమేరు విధ్వంసం కూడా కనిపిస్తుంది. ఈ మూడు బ్రీచ్లే కాదు, ఏదైతే ఇది ఇప్పుడు మనం ఉన్నదంతా కూడా లెఫ్ట్ బండి, అటు రైట్ బండి చూసుకుంటే ఏడు బ్రీచ్లు పడ్డాయి, ఆ పైన పులివాగు చూసుకుంటే మూడు బ్రీచ్లు పడ్డాయి. అంటే ఐదు సంవత్సరాలు నిర్వహణ లేకుండా, మెయింటెనెన్స్ లేకుండా గాలికి వదిలేస్తే ఏ రకంగా మరి పది బ్రీచ్లు పడినాయి అని అంటే ఒక బుడమేరుకి ఎంత దురదృష్టమో ఆలోచన చేయాలి. అదేవిధంగా ఏదైతే కొన్ని మెటీరియల్ తీసుకొద్దామంటే ఆ అండలు కూడా జారిపోయి లారీలు కూడా తిరగబడతాయనేటువంటి ప్రమాదంలో ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ.